Hi everyone, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏమున్నాయి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలామంది డిఎస్సి అభ్యర్థులు మరి తర్వాత ప్రక్రియ ఏముంటుంది సార్, డిఎస్సి వెరిఫికేషన్ అనేది పూర్తయింది కదా, మనకు 1:1 జాబితా ఎప్పుడు రాబోతుంది, అలాగే చూసినట్లయితే సెకండ్ లిస్ట్ అనేది ఉంటుందా ఏమైనా అని చెప్పేసి చాలామంది అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. సో ఈ అంశాలకు సంబంధించినటువంటి పూర్తి వివరణ మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే డిఎస్సి చరిత్రలోనే అతి వేగంగా భర్తీ చేసినటువంటి నియామక ప్రక్రియ ఇదేనని చెప్పవచ్చు. 2017 డిఎస్సితో పోల్చినా కానీ ఏ డిఎస్సితో పోల్చినా సరే అతి వేగంగా అతి తక్కువ కాలంలో డిఎస్సి చరిత్రలోనే, అంటే డిఎస్సి నోటిఫికేషన్ చరిత్రలోనే మరి అతి వేగంగా భర్తీ చేసినటువంటి నియామక ప్రక్రియ ఏదైనా ఉంది అంటే గనక అది డిఎస్సి 2024 నోటిఫికేషన్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ప్రభుత్వం తలుచుకుంటే గనక ఖచ్చితంగా మరి ఏ నోటిఫికేషన్ అయినా సరే చాలా వేగంగా చేస్తుందని ఇక్కడ మీరు గమనించాలి. చాలామంది టెట్ డిఎస్సికి సంబంధించి ఇప్పుడు ప్రిపేర్ కావడం లేదు. కారణం ఏంటంటే కనుక వస్తుందా రాదా అనేటటువంటి చాలామంది డౌట్ ఉంది. సో చూడండి, ఇప్పటికే గవర్నమెంట్ రాబోయేటటువంటి జాబ్ క్యాలెండర్ని బేస్ చేసుకొని దాన్ని ఫాలో అవుతూ 3 నోటిఫికేషన్లు ఇచ్చింది. మరి టెట్ డిఎస్సి ఇవ్వదా అండి? ఒక నెల అటు ఇటు ఖచ్చితంగా వస్తుంది. మీరు ఇప్పటి నుంచే ఈ డిఎస్సిలో జాబ్ మిస్ అయినటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. ఇక 1:1 జాబితా ఎప్పుడు రాబోతుంది? 1:1 జాబితా ఎప్పుడు రాబోతుంది? నియామక పత్రాలు ఎప్పుడు ఇస్తారు? నియామక పత్రాలు ఎప్పుడు ఇస్తారో మీకు అందరికీ తెలుసు. 9వ తారీఖున మనకు ఈ నెల 9వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా మనకు ఎల్బీ స్టేడియంలో ఈ యొక్క కార్యక్రమం ఉండబోతుంది అన్నట్లుగా, దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా విద్యాశాఖ చేస్తుంది అన్నట్లుగా ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో రావడం జరిగింది. మీరు ఆల్రెడీ చూసే ఉన్నారు. రైట్, ఇక చూసినట్లయితే వెరిఫికేషన్ పూర్తి చేసుకున్నటువంటి వాళ్ళందరి డీటెయిల్స్ ఇప్పుడు 1:3లో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి డీటెయిల్స్ చెక్ లిస్ట్ ఏదైతే ఉందో ఆన్లైన్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్లో అప్లోడ్ చేస్తారండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్గా ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళందరి యొక్క డేటా మొత్తం కూడా మరి ఆన్లైన్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. విద్యాశాఖకి ఈ డేటా అంతా కూడా పంపిస్తారు. విద్యాశాఖకి ఈ డిఈఓ ఆఫీసర్లు ప్రతి జిల్లా నుంచి ఈ డేటా మొత్తం పంపించడం జరుగుతుంది. మరి దాని ద్వారా 1:1 జాబితా అనేది తయారు చేయడం జరుగుతుంది, గమనించండి. మరి ఈ యొక్క 1:1 జాబితా ఎప్పుడు రావచ్చు అంటే గనక ప్రస్తుతం మనకున్నటువంటి విశ్వసనీయ సమాచారం మేరకైతే అంటే రేపు ఉదయం 11 గంటలకు లేదా రేపు సాయంత్రం 7 లేదా 8 గంటలకు, బహుశా నేను అనుకుంటున్నాను 7వ తేదీ 10 గంటలకు అని చాలా నమ్మకం తక్కువ, కానీ రేపు సాయంకాలము 8 గంటల వరకు, రేపు సాయంకాలము 8 గంటల వరకు ఖచ్చితంగా ఈ యొక్క 1:1కు సంబంధించినటువంటి జాబితా డిఎస్సి వెబ్సైట్లో ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది, గమనించగలరు. ఈ 1:1 జాబితాలో మాకు అవకాశం ఉంటుందా లేదా సార్, మేము సెలెక్ట్ అవుతామా లేదా అని చాలామంది మార్నింగ్ నుంచి కూడా నాకు కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేస్తున్నారు. వాళ్ళకు వచ్చినటువంటి మార్కులు కానీ వాళ్ళకు వచ్చినటువంటి ర్యాంకు కానీ చెప్తున్నారు. ఇటు sgt అభ్యర్థులు, అటు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు చాలామంది కాల్ చేస్తున్నారు. సో చూడండి, మీరు మంచి ప్రయత్నం చేశారు, 1:3 వరకు వచ్చారు. సో 1:1లో ఒకరే సెలెక్ట్ అవుతారు కాబట్టి ఇక్కడ సెలెక్ట్ కానటువంటి మరి మరో ఇద్దరు అభ్యర్థులు మరి ఎవరైతే ఉంటారో ఏం నిరాశ చెందకండి. మరొక డిఎస్సికి ఖచ్చితంగా ఇప్పటి నుంచే ప్రిపేర్ కావడం మరి స్టార్ట్ చేయండి. ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల దగ్గర నుంచి డిక్లరేషన్ అనేది తీసుకుంటున్నారు. మనకు ఇటు ఎస్జిటికి సెలెక్ట్ అయ్యి, అలాగే స్కూల్ అసిస్టెంట్కు సెలెక్ట్ అయ్యి, అలాగే లాంగ్వేజ్ పండిట్ ఎల్పికి సెలెక్ట్ అయిన వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల దగ్గర నుంచి డిక్లరేషన్ అనేది తీసుకుంటున్నారు. మొదట స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు సంబంధించినటువంటి 1:1 జాబితానే రాబోతుంది. సో ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే బ్యాక్లాగ్ పోస్టులు అనేవి డిఎస్సి నోటిఫికేషన్లో లేకుండా మరి ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది అన్నట్లుగా మనకైతే ఇప్పుడు దాకా ఉన్నటువంటి సమాచారం. మొదట 1:1 జాబితా విడుదల చేయడం జరుగుతుంది. దాని తర్వాతనే మనకు sgt లిస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ అభ్యర్థులు గమనించగలరు. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్టయితే మనకు 8వ తేదీ సాయంత్రం మీకు ఎంపికైనటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో మరి 1:1లో ఎంపికైనటువంటి అభ్యర్థులకు మరి ఫోన్ కాల్స్ కానీ అలాగే మెసేజెస్ అయితే ఖచ్చితంగా వస్తాయండి. ఒకవేళ మీకు మెసేజ్ వచ్చినా రాకున్నా 1:1 జాబితా అనేది మనకు వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతుంది జిల్లాల వారీగా. మీరు అందులో మీ యొక్క హాల్ టికెట్ నెంబరు, మీ యొక్క పేరు అనేది ఉందా లేదా చూసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయవచ్చు. మనకు 9వ తేదీ ఉదయమే మనకు ప్రతి జిల్లా నుంచి కూడా వెహికల్స్ అరేంజ్ చేసి మరి మిమ్మల్ని అందరినీ కూడా ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఉంటారో మీ అందరినీ కూడా ప్రతి జిల్లా నుంచి మరి ఎల్బీ స్టేడియంకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం కూడా చేస్తారు అంటూ మరి కొంతమంది విద్యాశాఖ అధికారులు అయితే అన్అఫిషియల్గా చెప్తున్నారు. మరి అఫిషియల్గా దీనికి సంబంధించినటువంటి ప్రకటన కూడా రావాల్సి ఉన్నదన్నమాట. అంటే మనం చూసాం గురుకుల నియామక పత్రాలు ఇచ్చేటప్పుడు కూడా సో ఈ విధంగానే చేశారు. సో ఇప్పుడు కూడా అలాగే చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అలాగే కౌన్సిలింగ్ ప్రక్రియ మరి ఉంటుంది. దీని తర్వాత మనకు నియామక పత్రాలు మీరు తీసుకున్న తర్వాత కౌన్సిలింగ్ ప్రక్రియ అయితే ఉంటుంది. ఈ యొక్క కౌన్సిలింగ్ ప్రక్రియ అనేది 2017లో ఆఫ్లైన్లోనే చేశారండి, ఆఫ్లైన్లోనే చేయడం జరిగింది. మరి ఈసారి ఏ విధంగా చేస్తారో తెలియదు మనకు. విద్యాశాఖ దీనిపైన 2-3 రోజుల్లోనే దీనిపైన ఒక అప్డేట్ కూడా ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అయితే ఈ యొక్క కౌన్సిలింగ్లో మనం ఆప్షన్స్ అనేవి మరి ప్రయారిటీ అనేది ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో దీనికి గాను మనకు 2-3 రోజుల సమయం కూడా ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇది గమనించాలి. 2-3 రోజుల సమయం అయితే ఖచ్చితంగా ఇస్తారండి, మీరేం టెన్షన్ పడని అవసరం లేదు. మరి ఈ కౌన్సిలింగ్లో మరి ఆప్షన్స్ ఏ విధంగా ప్రయారిటీ ఇవ్వాలి ఏంటి అనేది మరొక వీడియోలో మనం చూసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేద్దాం. దాని తర్వాత అయితే ఈ 9వ తారీఖు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రతి ఒక్కరికి మనకు మరి ఆ జాయినింగ్ ఆర్డర్ ఇస్తారా సార్, అపాయింట్మెంట్ నియామక పత్రాలు ఇస్తారా అంటే సో లేదండి, కొంతమందికే ఇస్తుండొచ్చు. లేదంటే అక్కడ ఉన్నటువంటి అధికారులు అక్కడే కౌంటర్లు ఏర్పాటు చేసి మిగతా వాళ్ళందరికీ కూడా ఇస్తుండొచ్చు. లేదు అంటే గనక అక్కడ అందరికీ ఇయ్యలేకపోతే గనక దాని తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్లు జిల్లా కలెక్టర్ల చేతుల మీదుగా మనకు వచ్చేటటువంటి కార్యక్రమం కూడా ఉంటుంది. ఇక్కడ మీరు ఇది కూడా గమనించగలరు. అయితే అందులో మనకు ఇచ్చేటటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్లో ఇక్కడ మీరు చూడండి, అందులో ఏ స్కూల్లో మనకు పోస్టింగ్ ఇచ్చారు, జాయినింగ్ ఎక్కడ ఇచ్చారు అనేటటువంటి అంశం కూడా పేర్కొంటారనమాట. సో క్లియర్గా ఉంటుంది. దాంట్లో మీరు ఏ స్కూల్లో పోయి మీరు జాయినింగ్ కావాల్సి ఉంటుంది, ఎన్ని రోజుల్లో జాయిన్ కావాలి ఏంటనేటటువంటి మరి పూర్తి వివరాలు ఉంటాయి. 30 రోజుల్లోగా జాయిన్ కావాలంటే ఒకవేళ జాయిన్ కాలేకపోతే గనక ఎందుకు జాయిన్ కాలేకపోయాను ఏంటి దానికి సంబంధించినటువంటి ఒక వివరణతో కూడినటువంటి ఒక లెటర్ మీరు జిల్లా కలెక్టర్కి కానీ డిఈఓకి కానీ ఖచ్చితంగా రాయాల్సి ఉంటుంది. అయితే మనం ఎప్పుడు మరి స్కూల్లో జాయినింగ్ ఆర్డర్ తీసుకొని వెళ్ళి మరి జాయిన్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుందంటే గనక దసరా తర్వాత 15 రోజుల వ్యవధిలోనే మీరు మీ యొక్క స్కూల్లో జాయిన్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది అన్నట్లుగా తెలుస్తుంది. ఖచ్చితంగా మనకు 10 నుంచి 15 రోజుల సమయం అయితే దసరా తర్వాత ఖచ్చితంగా సమయం పడుతుందండి. ఇక్కడ గమనించేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక చాలామంది మిత్రులు అడుగుతున్నారు సెకండ్ లిస్ట్ అనేది ఉంటుందా? చూడండి మిత్రులారా, మనకు ఆల్రెడీ ఒక పోస్టుకు గాను ముగ్గురు ఆల్రెడీ సెలెక్ట్ అయ్యారు. కొన్ని జిల్లాల్లో 40 నుంచి 50 మంది దాకా మరి ప్రతి జిల్లాలో ఒకటి కన్నా ఎక్కువ పోస్టులు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఉన్నారు. సో వాళ్ళందరి దగ్గర నుంచి డిక్లరేషన్ తీసుకున్న తర్వాత సో సెకండ్ పర్సన్కి అంటే ఒక పర్సన్ ఆల్రెడీ డిక్లరేషన్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు. సెకండ్ పర్సన్కి ఎవరైతే ఉంటారో ఆ యొక్క పోస్టు మరి అతనికి ఇచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సో మనం చూడాలి, బ్యాక్లాగ్ ఒకవేళ ఉన్నా కానీ మరి ఖచ్చితంగా వాటిని మరి వచ్చే డిఎస్సి నోటిఫికేషన్లోనే భర్తీ చేస్తారు తప్పించి ఒకవేళ మనకి ఇక్కడ సెకండ్ లిస్ట్ ఇచ్చేటటువంటి అవకాశాలు అయితే చాలా తక్కువగానే ఉన్నాయని చెప్పవచ్చు. బ్యాక్లాగ్ పోస్టులు ఉంటే కనుక అవి నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్లోనే భర్తీ చేస్తారు. కానీ బ్యాక్లాగ్ పోస్టులు లేకుండానే ఇప్పుడు డిక్లరేషన్ తీసుకుంటున్నారు కాబట్టి దాదాపుగా అన్ని పోస్టులు ఇక్కడనే ఇందులోనే మెరిట్లో ఉన్నటువంటి డౌన్ మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులతోనే భర్తీ చేసేటటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని గమనించగలరు. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.